బ్రెయిన్ ఫాగ్ ఎక్కడ చూసినా ఈ బ్రెయిన్ ఫాగ్ అనేది మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ బ్రెయిన్ ఫాగ్ ఎందుకు వస్తుంది అంటే కనుక కోవిడ్ అనేది ఎక్కువసార్లు అటాక్ అవ్వడం వల్ల, అలా ఎక్కువ రోజులు కోవిడ్ ఉండడం వల్ల మన యొక్క బ్రెయిన్లో మెమొరీకి సంబంధించిన నరాలు అనేవి ఇన్ఫెక్షన్ అవుతాయి. ఇన్ఫెక్షన్ అవడం వల్ల, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా అందకపోవడం వల్ల ఈ బ్రెయిన్ ఫాగ్ అనే ప్రాబ్లమ్ మనం చూస్తాం. సో దీంట్లో ఉండే లక్షణాలు ఏంటంటే కనుక చాలా ముఖ్యమైన విషయాలు మర్చిపోవడం, అలాగే నిద్ర అనేది రాకపోవడం, శరీరంలో శక్తిహీనత అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది, short term memory issues, concentration చేయలేకపోవడం, ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఈ యొక్క బ్రెయిన్ ఫాగ్లో ఉండే లక్షణాలు అనమాట. దీన్ని మనం ఏ విధంగా అధిగమించవచ్చు అని మనం చూసినట్లయితే మనము మొట్టమొదటిగా నిద్ర అనేది చాలా ముఖ్యం. 7 నుండి 8 గంటల వరకు పడుకోవడం వల్ల, అలాగే కూరగాయలు అనేవి ఎక్కువ తీసుకోవడం ద్వారా, అలాగే ఒమేగా 3 ఉండే సప్లిమెంట్స్ కానీ ఆహార పదార్థములు కానీ తీసుకోవడం వల్ల మనకి బ్రెయిన్ ఫాగ్ అనేది అధిగమించవచ్చు. అలాగే స్క్రీన్ టైం తగ్గించడం వల్ల, ఈ స్క్రీన్ టైం అనగా ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఇది ఒక స్క్రీన్ టైం తగ్గించడం వల్ల కూడా మనకి బ్రెయిన్ ఫాగ్ని అధిగమించవచ్చు. ఒకవేళ మీరు ఈ బ్రెయిన్ ఫాగ్ నిర్లక్ష్యం చేసినట్లయితే ఈ యొక్క బ్రెయిన్ ఫాగ్ అనేది ఇది తర్వాత డిమెన్షియాలోకి తీసుకెళ్లే అవకాశం ఉంది, అనగా మెమరీ లాస్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. కనుక దీన్ని నిర్లక్ష్యం చేయొద్దు. అలాగే ఒకవేళ మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో కావాలనుకుంటే కనుక ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Stay active and stay healthy. ఆరోగ్యమే మహాభాగ్యం.